స్పిరులినా, ఇది చాలామంది పేరే వినుండరు, గ్రామీణ ప్రాంతాల వాళ్ళు అసలే వినుండరు. ఈ స్పిరులినా అనేది వృక్షజాతి నుంచి లభించే పదార్థం. ఇది ట్యాబ్లెట్ రూపాన్ని లభిస్తుంది, క్యాప్సూల్ రూపాన్ని లభిస్తుంది, పొడి రూపాన్ని కూడా లభిస్తుంది. ఆకుపచ్చ రంగులో ఉంటుంది. వృక్ష సంపద నుంచి వృద్ధి చేయబడింది స్పిరులినా. స్పిరులినా రోజుకి 1 నుంచి 3 గ్రాముల వరకు వాడితే అనేక రకమైన ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. దీంట్లో ఒమేగా 3 ఫ్యాటీ ఆమ్లాలు ఉన్నాయి, vitamin A, vitamin B1 thiamine, vitamin B2 riboflavin, vitamin B3 niacin, vitamin B6 pyridoxine, B12 cyanocobalamin, vitamin C, vitamin E, వీటితో పాటు ఫోలిక్ యాసిడ్, ఖనిజ లవణాలైన copper, iron, magnesium, manganese, potassium, zinc, selenium ఇవన్నీ కూడా ఈ స్పిరులినాని మనము పోషకాల గనిగా మనం అభివర్ణించవచ్చు. స్పిరులినా వినియోగం వల్ల 10 రకాల ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. 1, షుగర్ వ్యాధి, మధుమేహము, డయాబెటీస్, టైప్ 2 డయాబెటీస్ ఉన్న వారికి స్పిరులినా వినియోగం వల్ల రక్తములో గ్లూకోజు నియంత్రణ చాలా బాగా జరుగుతుంది. కనుక షుగర్ వ్యాధి ఉన్నవాళ్ళు స్పిరులినా వాడటం ఎంతో మేలు చేస్తుంది. 2, రక్తహీనత. మహిళలకు పీరియడ్ సమయంలో రక్తము పోవటం వల్ల గర్భిణీ స్త్రీలు, బాలింతలు రక్తహీనత ఉంటుంది. అటువంటి వారికి స్పిరులినాలో ఉండే ఇనుప ఖనిజము, ఫోలిక్ యాసిడ్ ప్రభావం వల్ల రక్తహీనత నివారించబడుతుంది. ఎముక మూలుగ నుంచి ఉత్పత్తి అయ్యే ఎర్ర కణాలలో హీమోగ్లోబిన్ శాతం పెరుగుతుంది. 3, రక్తంలో చెడు cholesterol, bad cholesterol, LDL cholesterol యొక్క పరిమాణాన్ని తగ్గించి గుండెపోటు, హార్ట్ అటాక్, పక్షవాతము రాకుండా నివారిస్తుంది. రక్తంలో ఉండే ట్రైగ్లిజరైడ్ కొవ్వు శాతాన్ని కూడా తగ్గిస్తుంది. రక్తంలో ఉండే గుడ్ కొలెస్ట్రాల్, మంచి కొలెస్ట్రాల్, HDL cholesterol యొక్క పరిమాణాన్ని పెంచి కీలక అవయవాలైన మెదడు, ఊపిరితిత్తులు, గుండె, కాలేయము, మూత్రపిండాలు బాగా పనిచేసేలా చేస్తుంది. 4, శరీరంలో ఉండే క్యాన్సర్ కారకాలైన ఫ్రీ రాడికల్స్ యొక్క ప్రభావాన్ని, పరిమాణాన్ని నియంత్రించి నోటి క్యాన్సర్లు, పెదెము, నాలుక, బుగ్గ, గొంతు క్యాన్సర్లు రాకుండా, నోటి క్యాన్సర్లు రాకుండా నివారిస్తుంది. 5, రక్తపోటు, బీపీ ఉన్నవారు ఈ స్పిరులినా వినియోగం వల్ల బీపీ స్థిరీకరించబడుతుంది. అయితే ట్యాబ్లెట్లు మానకూడదు, ట్యాబ్లెట్లు మానద్దు, ఉప్పు నియంత్రణ అనేది కీలకం. 6, కండపుష్టికి ఎంతో మేలు చేస్తుంది. దేహదారుఢ్యాన్ని పెంచుకోవటానికి, 6 ప్యాక్స్ దేహదారుఢ్యం కోసం క్రీడాకారులు, బౌన్సర్లు, మిలిటరీ, పారామిలిటరీ దళాల్లో పనిచేసేవారు, పోలీసు యూనిఫామ్ సేవల్లో ఉండే అగ్నిమాపక దళాలు, ఎక్సైజు, ఫారెస్టు యూనిఫామ్ సేవల్లో ఉండే వాళ్ళకి కండపుష్టికి, దేహదారుఢ్యానికి బాగా పనిచేస్తుంది. 7, వృద్ధాప్య ఛాయలు త్వరితగతిన రాకుండా, ముఖం మీద ముడతలు, చర్మంపై ముడతలు రాకుండా యవనాన్ని కాపాడుతుంది. 8, బరువు పెరగకుండా నియంత్రించి ఆకలిని నియంత్రించడము ద్వారా చిరుతిళ్ళు తినే అవకాశం లేకుండా తినగానే స్పిరులినా తినడం వల్ల పొట్ట ఎప్పుడూ నిండుగా దండిగా ఉంటుంది. కనుక బరువు తగ్గాలనుకునే వాళ్ళకి స్పిరులినా ఒక దివ్య ఔషధంగా భావించవచ్చు. 9, రోగ నిరోధక శక్తిని పెంచి ఇమ్యూనిటీ బూస్టర్లా పనిచేస్తుంది. శరీరంలోకి బ్యాక్టీరియా, వైరస్, ఫంగస్ ప్రవేశించకుండా నిరోధించి అంటువ్యాధులు ప్రబలకుండా కాపాడుతుంది. అతిసార వ్యాధి, గ్యాస్ట్రోఎంట్రైటిస్, వాంతులు, విరోచనాలు, కలరా, కామెర్లు, టైఫాయిడ్, క్షయవ్యాధి, టీబీ, స్పాంజిలా ఉండే ఊపిరితిత్తులు గడ్డగట్టకుండా న్యూమోనియా కూడా రాకుండా నివారిస్తుంది. కోవిడ్ మహమ్మారి virus, monkey pox virus, chicken pox virus, flu virus, Zika virus, Nipah virus, dengue virus, chikungunya virus లాంటి వైరస్లు మానవ శరీరానికి హాని కలగకుండా చేస్తుంది. ఇక 10, మెదడు యొక్క పనితీరును మెరుగుపరుస్తుంది. ఏకాగ్రత, జ్ఞాపక శక్తి పెరుగుతుంది. వృద్ధాప్యంలో వచ్చే మతిమరుపు వ్యాధి, ఆల్జీమర్స్ జబ్బుని రాకుండా నివారిస్తుంది. మానసిక ఒత్తిడి, కుంగుబాటు, టెన్షను, డిప్రెషను, కోపతాపాలు, చిరాకు పరాకు, గందరగోళం ఇటువంటి మానసిక సమస్యలను నివారించి మానసిక ప్రశాంతత ఉండేలా కాపాడుతుంది. స్పిరులినా అనేది ఆయుర్వేద మందుల షాపులో దొరుకుతుంది. ఆయుర్వేద మందుల షాపుకి వెళ్ళి స్పిరులినా ట్యాబ్లెట్లు రోజుకి 1 నుంచి 3 గ్రాములు కానీ, లేదు పొడిని గోరువెచ్చని నీళ్ళల్లో ఉదయము, మధ్యాహ్నము, రాత్రి పొడి కలుపుకుని వాడచ్చు. అలాగే గొట్టం రోజుకి కనీసం 1 నుంచి 3 గ్రాములు వాడటం వల్ల ఈ 10 రకాల ఆరోగ్య ప్రయోజనాలను పొందగలుగుతారు. దీనికి ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. ప్రత్యేకంగా పథ్యం అంటూ లేదు. అలోపతి మందులు వాడుతున్న వారు కూడా షుగర్కి, బీపీకి, గుండె జబ్బులకు వివిధ మందు ట్యాబ్లెట్లు అలోపతి మందులతో పాటు స్పిరులినా వాడటము సురక్షితం. అయితే ఎప్పుడైనా కూడా ఒక మందుకి మరొక మందుకి మధ్యలో కాల వ్యవధి గ్యాప్ ఒక 5 నిమిషాలు ఉండటం మంచిది. స్పిరులినా అలోపతి మందులతో, హోమియోపతి మందులతో, ఇంగ్లీష్ మందులతో దేంతో కూడా ఎటువంటి సమస్య రాదు. సురక్షితమైన మందు అందరూ వాడదగ్గ స్పిరులినా వాడండి. ఆరోగ్యవంతమైన జీవనాన్ని గడపండి.